తిరుపతి జిల్లా kota mandal కోటపట్టణంలో వెలసిన శ్రీ శ్రీ కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఆ అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన భక్తుల కోసం దాతల దాతృత్వంతో అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం kota mandal ముచ్చూరువారిపాలెం గ్రామానికి చెందిన ఉమ్మడి వెంకటకృష్ణయ్య, శిరీష దంపతులతో పాటు పిల్లలు మోక్షిత, సుజిగ్నిక ఉభయదాతలుగా వ్యవహరించారు. వెంకటకృష్ణయ్య తల్లి కోటమ్మ వర్ధంతి సందర్భంగా ఆమె జ్ఞాపకార్థంగా ఈ అన్నప్రసాద వినియోగం చేసినట్లుగా చెప్పారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన సుమారు ఏడు వందల మందికి పైగా భక్తులు ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు.
లైన్ బ్యాండ్ ఇచ్చాడు, లైన్ బ్యాండ్. ముందు వచ్చేస్తా ఉన్నారు.
సాయి జయ జయ సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి సమర్థ సద్గురు సాయినాథ.
మోక్షే వచ్చి మోక్షే నువ్వు నువ్వు రామా, నువ్వు వచ్చి.
తిరుపతి జిల్లా కోట పట్టణంలో వెలసినటువంటి కోటమ్మ తల్లి దేవస్థానంలో కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నుంచి జరుగుతున్నటువంటి పవిత్రమైన అన్నప్రసాద వినియోగ కార్యక్రమం ప్రతి శుక్రవారం దాతల సహకారంతో చాలా చక్కగా జరుగుతూ ఉంది. ఈరోజు ఏలూరు జిల్లా కామాయిపాలెం దత్తపీఠాధిపతులు అనఘానంద స్వామి వారు ఆశీస్సులతో ఈరోజు మన దేవస్థానం చైర్మన్ గారు ఆహ్వానించడం జరిగింది. స్వాముల వారు ఈరోజు వచ్చి పది గంటల నుంచి ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా ఆయన ఆశీస్సులు అందజేస్తూ మంచి ఉపన్యాసాన్ని అందజేస్తూ ఎంతమందినో మంచి భక్తులుగా ఆ గడిపిన క్షణాలన్నీ భక్తులుగా తీర్చిదిద్దుతూ అందరినీ ఆనందపెట్టి వాళ్ళకంతా కూడా స్వాముల వారు ఆశీస్సులు అందజేశారు. కాన ఇక్కడికి ఇచ్చేసినటువంటి స్వాముల వారు మేము ఎంతగానో అభినందనలు తెలుపుకుంటూ సాయిరాం. ఈరోజు ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి దాతలు kota mandal ఉచ్చూరువరపాలెం గ్రామ వాస్తవ్యులు గుమ్మిడి వెంకటకృష్ణయ్య దంపతులు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ యొక్క దాతృత్వంతో కొన్ని వందల మంది భక్తులు ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించారు. కావున దాతలు ప్రసాదాన్ని వినియోగింపజేయించిన వాళ్ళు, తీసుకున్న వాళ్ళు అందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, అమ్మవారి ఆశీస్సులతో అందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థన చేస్తూ సాయి.